ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు కలలు కంటూనే ఆ కలలతో పాటు ప్రేమను నింపుకొని మీకేం కావాలో ఆ కోరికపై దృష్టి పెట్టాలి. మీరు ఏ పని చేస్తున్నా సరే మీకు మీ కోరిక మాత్రమే కనిపిస్తుండాలి. ఆ విశ్వశక్తి అన్నీ వింటుంది, మిమ్మల్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో రికార్డ్ చేస్తుంది. మీరు ఫీల్ అవుతున్నారా, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతున్నాయా లేదా, ఎలా అనుభూతులు విశ్వంలోకి రిలీజ్ చేస్తున్నారు, ప్రేమ ద్వారానా లేకపోతే అసహనంగానా చిరాకుగానా, ఎలా రిలీజ్ చేస్తున్నారు, దాన్ని బట్టే ఫలితాలు ఉంటాయి. దానికి మీరు ప్రత్యేకంగా మీ ఇన్నర్ చైల్డ్తో ఒక ప్రేయర్ చేసినట్లయితే ప్రేమగా అద్భుతాలు జరుగుతాయి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక అతి సులభంగా మేనిఫెస్ట్ అయ్యి మీ జీవితాల్లో అనంత విశ్వ మేధస్సు బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తున్నాను. మీరు ఇన్నర్ చైల్డ్తో ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఇలా చెప్పండి, నేను ప్రతిరోజు నా సంతోషాన్ని ఎన్నుకుంటున్నాను. నేను ఉదయాన్నే కళ్ళు తెరుస్తూనే నాకు నేను ఇలా చెప్తున్నాను, ఒక దివ్య శక్తి నేడు ప్రతిరోజు నా జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకుని నన్ను ఆరోగ్యంగా డబ్బు సంపదలతో నడిపిస్తుంది. ఈ రోజు నుండి అన్నీ నా బాగు కోసమే పనిచేస్తూ ఉంటాయి. ఇది నాకు ఒక కొత్త రోజు, అద్భుతమైన రోజు. ఇలాంటి రోజు మరొకటి ఉండదు. ఆ దివ్యశక్తి నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తూ ఉంటుంది. నేను ఏ పని చేసినా ఆ ప్రతి పనిలోనూ విజయం సాధిస్తున్నాను. ఆ దివ్య ప్రేమ శక్తి నన్ను చుట్టుముట్టి ఉంటుంది. ఆ గొప్ప శక్తి రక్షణలో నేను శాంతంగా, ఆరోగ్యంగా, సంపదలతో, డబ్బుతో, ఆనందంతో, కోరుకున్న అన్నిటితో నేను జీవిస్తున్నాను. Thank you, thank you, thank you అని చెప్పి మీరు ఉదయం నుంచి ఈవినింగ్ నిద్రపోయేంత వరకు ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. మీరు నిరంతరం ఊహిస్తూనే ఉండాలి. ఏ పని చేస్తున్నా సరే, వంట చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, వేరే వర్క్ చేస్తున్నా సరే, ట్రావెల్ చేస్తున్నా సరే, మీ డిజైర్, మీ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. అట్లా నిరంతరం ఊహిస్తూనే ఉండాలి. ఆ ఊహ కల్పనలో మీకు కావలసినటువంటి ఆ జాబా, లైఫ్ పార్ట్నరా, హౌసా, లేకపోతే బిజినెస్లో లాభాలా, ఆరోగ్యంగా ఉండటాలా, ఇంకేం కోరుకుంటున్నారు, what ever it is, ఆ కోరికపై ఆ కోరిక నెరవేరినట్లుగా, ఆ ఫలితాన్ని ఎంజాయ్ చేస్తున్నట్టుగా, సెలబ్రేషన్స్ చేసుకుంటున్నట్టుగా ఆ కల్పనలో చూస్తుండాలి.
మీరు ఎలా రూపొందాలనుకుంటున్నారో దాన్ని ఆ కల్పనలో చూడగల సామర్థ్యం మీ శక్తి ద్వారా అది సాధ్యమవుతుంది. మీరు ముందుగా ఊహించి చూసుకోకపోతే అక్కడికి ఎలా చేసుకో చేరుకోగలుగుతారు? మీరు అక్కడికి ఎప్పుడు చేరుకుంటున్నారు అనేది మీకు తెలియదు. మీ ఊహలు రిలీజ్ చేస్తూ, అనుభూతిని వ్యక్తం చేస్తూ ఆ విజయాన్ని ఆల్రెడీ పొందినట్లుగా నిద్రపోయే ముందు కానీ నిద్ర పట్టేంత వరకు నిద్రపోయే ముందు ఎంతగా ఊహించటం ప్రారంభిస్తారంటే మీలాగా ఈ ప్రపంచంలో మరెవరు ఊహించకూడదు. అంత అద్భుతంగా మీరు ఆ ఊహలు విశ్వంలోకి రిలీజ్ చేయాలి. మీకు కావాల్సింది ఏంటో దాని మీద ఫోకస్ చేయాలి. మీ కలల వివరాలను సంక్షిప్తంగా ఆ ఇమేజ్లు, చిత్రాలు ఊహించుకున్నప్పుడు వాటి నుంచి మీ మనసు ఒక దృశ్యాన్ని వెంటనే ఊహిస్తుంది. మీ కలల గురించి వివరాలు మీ క్రియేషన్ బుక్లో రాసుకుంటే వాటి నుంచి మీ మనసు ఒక ఊహా చిత్రాన్ని తయారు చేస్తుంది. వాటిలో మీకు కావలసిన దాన్ని మీరు ఎంపిక చేసుకున్నప్పుడు ఆ ఇమాజినేషన్ మనసులో చూస్తూ ఉంటే ఆ జాబ్ వచ్చినట్లుగా, లేదా మ్యారేజ్ కోసం ప్రయత్నించే వాళ్ళు కోరుకున్న వ్యక్తి దొరికినట్లుగా, ఆ వ్యక్తి యూనివర్స్ అనుగ్రహంతో చాలా విలువైన వ్యక్తి, మీ జీ మీ జీవితాంతం సక్రంగా చూసుకునే చక్కని ప్రేమను ఇవ్వగలిగిన విలువైన అన్ని రకాల యోగ్యులైనటువంటి వ్యక్తిని మీరు పొందినట్లుగా మీరు ఆ దశకు చేరుకోవాలి. ఆ ఇంట్రెస్ట్, ఆ ఇమాజినేషన్ చాలా ఇష్టంగా ఆ విశ్వంలోకి మీరు రిలీజ్ చేస్తూనే ఉండాలి. ఆ రూపురేఖలు క్యారెక్టర్తో సహా మీరు కోరుకున్న ఇంట్లో, మీరు కోరుకున్న జాబ్తో లేదా బిజినెస్తో ఆరోగ్యంగా, అంగరంగ వైభవంగా, అంటే అన్ని రకాల మీరు సమృద్ధిని చూడాలి. కేవలం ఒక జాబ్ మాత్రమే కాదు, జాబ్ వచ్చి ఆరోగ్యం బాగోకపోతే ఎట్లా? అలాగే బిజినెస్లో లాభాలు వస్తూ ఆరోగ్యం బాగోకపోతే ఎట్లా? కోరుకున్న వ్యక్తి బాగోకపోతే, సరైన వ్యక్తి కాకపోతే ఎట్లా? ఇట్లా అన్ని రకాల చక్కగా మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి. మీకు తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేసి మీకు నచ్చిన గురువుని, మీరు ఏ గురువైనా కాంటాక్ట్ చేయండి. విశ్వాన్ని అడగండి, లేకపోతే సరైన గురువుని చూపించమని, జ్ఞానాన్ని ఇవ్వగలిగే వ్యక్తిని అలా మీరు అడిగినప్పుడు విశ్వం మిరాకిల్ చేస్తుంది. అట్లా మీరు యూనివర్స్ ద్వారా కోరుకున్న వ్యక్తితో కోరుకున్న జీవితాన్ని అద్భుతంగా ఆల్రెడీ ఆ ఫలితాలను మీరు అనుభవిస్తున్నట్లుగా నిరంతరం వదలకుండా అదే ధ్యాసతో ఉండాలి. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అంటే కృతజ్ఞతలు కూడా జోడిస్తూ ఉండాలి. ఉదయం నుంచి ప్రతి చిన్న విషయానికి thank you చెప్పండి. ఎవరైనా చిన్న సహాయం చేసినా, ఒక అడ్రస్ చెప్పినా, పక్కింటి వాళ్ళు మీకు ఇచ్చిపుచ్చుకోవటాలు ఇలాంటివి జరుగుతున్నప్పుడు కూడా thank you చెప్పాలి. గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి, అప్రిషియేట్ చేయాలి. మీరు ఇదా ఇలా అద్భుతంగా ప్రేమను నింపుకుంటూ ఈ thank you అనేది చెప్తూ చిరునవ్వును నింపుకున్నప్పుడు హాస్పిటల్కి వెళ్లాల్సిన పని ఉండదు. శరీరం తాజాగా ఉంటుంది, వయసు అవ్వదు.
కోరుకున్న కోరికలు కూడా సులభంగా తీరిపోతాయి. కష్టాలు రావు, కన్నీళ్లు రావు, ఆ భయం అనేది రాదు. ఎందుకంటే మనలోని ఆత్మ మరణం లేనిది, అది ప్రేమని మాత్రమే కోరుకుంటుంది. ప్రేమని ఇస్తే తప్ప ఏ వస్తువును ఆకర్షించదు. చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవడం ద్వారా ఘర్షణ చూపిస్తుంటారు, గొడవ చూపిస్తుంటారు, ఎవరినో క్రిటిసైజ్ చేయటం చూడటం చూసి ఆనందపడుతూ ఉంటారు, సపోర్ట్ చేస్తుంటారు వాళ్ళకి. అప్పుడు వీళ్ళ జీవితంలో కూడా అవే వస్తాయి. మీకు మీ జీవితంలో ఆనందం కావాలి, ఇతరులకు సహాయం చేసే గుణం కావాలి, ప్రేమ కావాలి, మీ మీద మీకు నమ్మకం కావాలి. మీలో మీకు నమ్మకం లేకపోతే ఆ కోరికలు నెరవేరవు. మీలో నమ్మకం ఉంచుకోండి. మీ జీవితం అన్నిటికంటా ఎక్కువగా మీ మిమ్మల్ని మీరు బాగా ఇష్టపడాలి. మిమ్మల్ని మీరే ప్రేమించుకోకపోతే మరొకరు ఎందుకు ప్రేమిస్తారు? మీ రహస్యాలు మీరే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? అలా మీ జీవిత రహస్యాలు కానీ పర్సనల్ విషయాలు కానీ వేరెవరికీ షేర్ చేయకూడదు, మీ ఆదాయ మార్గాలతో సహా. ఇక్కడ మీ జీవితంలో మీరు సాధించేదంతా మీకోసం, టెన్ పర్సెంట్ దానం చేయటం కోసం. ఇట్లా విజేతలైనటువంటి ధనవంతులంతా కూడా ఆ సీక్రెట్స్నే పాటిస్తున్నారు. ప్రపంచంలోని ప్రపంచ కుబేరులు, అత్యంత సంపన్నులు కేవలం టెన్ పర్సెంట్ సీక్రెట్గా దానం చేస్తున్నారు. చేస్తూ వ్యాపారాన్ని విస్తరిస్తూ మరొక లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కంపెనీని స్టార్ట్ చేస్తూ గురువు ద్వారా అన్ని రకాల ఆ లొసుగులు కానీ ఆ సీక్రెట్స్ కానీ ఏమన్నాయో సరిచేసుకుంటూ గ్రాటిట్యూడ్ని పెంచుకుంటూ ప్రపంచానికి కంపెనీలను విస్తరిస్తూ లక్షల కోట్లకి ఎదుగుతున్నారు. ఆ సీక్రెట్ అదే. ప్రతి మనిషిలోనూ ఒక శక్తి ఉంటుంది. చాలాసార్లు ఆ శక్తిని మర్చిపోయి శక్తి లేని రాయిని పూజిస్తూ ఉంటాం. ఏమాత్రం ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతూ ఉంటాం. నీలో మహోన్నతమైన శక్తి ఉంది. అది నార్మల్ శక్తి కాదు, దైవ శక్తి. ఆ శక్తి ప్రాణంతో ఉన్న దాన్ని వదిలిపెట్టి ప్రాణం లేని వాటి చుట్టూ తీరి తిరుగుతూ నువ్వు నాకు సహాయం చేయి, నేను మొక్కుతున్నాను అంటున్నారు అంటుంది యూనివర్స్. ఇక్కడ మీరు అర్థం చేసుకోగలగాలి. మీ కలలను నమ్మండి, ఎప్పుడూ ప్రయత్నం చేయటం మానకండి, పట్టుదలతో నమ్మకంతో పనిచేయండి, మీ కల సాకారం అవుతుంది. ప్రతి విషయంలోనూ ఆ కలలో మీరు స్టార్ట్ చేయాలి. కలలతోనే మీ కలల ప్రపంచం రంగురంగుల వైభవంగా అద్భుతమైన అందమైన ప్రపంచంలో మీరు కోరుకున్న వ్యక్తితో అత్యంత వైభవమైన జీవితాన్ని మీరు గడుపుతున్నట్లుగా, అంత సమృద్ధితో సంపదలతో ఆనందంతో నిండిపోయినట్టుగా మీ మనసులో ఆ ప్రేమను నింపేసి ఆ కళల తాలూకు అద్భుతమైన దృశ్యాలను ఆ విషయంలోకి రిలీజ్ చేస్తూనే ఉండాలి. ఇది తప్ప మరో ప్రపంచంలోకి మరో ఆలోచన మీ మైండ్లోకి రానికుండా ఉండాలి. ఒకవేళ వస్తున్నాయి వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటి? నెగటివ్స్ ఉన్నాయి ఇంట్లోనూ ఒంట్లోనూ కూడా. అవేం చేస్తాయి? యూనివర్స్తో కనెక్ట్ అయిన అవ్వు అవనివ్వు. ఎందుకు? అవితే బయటికి వెళ్ళిపోవాలి.
ఎందుకంటే ఒక మహోన్నతమైన శక్తి, విశ్వలోకాల కల్లా అత్యంత విలువైన శక్తి ఒకటే ఉంది. దాని ముందు ఒక కన్ను రెప్పపాటు కూడా ఆ నెగిటివ్ శక్తులు ఉండలేవు, నిలబడలేవు. ఏ వ్యక్తి ఆ శక్తితో కరెక్ట్ అయితే వదిలి వెళ్ళిపోవాలి. కాబట్టి డిప్రెషన్లోకి, ఆ స్ట్రెస్లోకి, ఆ ఏడుపు బాధలన్నీ తీసుకొస్తాయి అవి. వాటికి ఆ ఇష్టం. వాటి ప్రపంచం ఒక వ్యక్తిని కృంగతీసేయటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలా చేసేయటం, సూసైడ్ చేసుకునేలా చేయటం, ఆ ప్రపంచం అంతా బాగాలేదని ప్రతి ఒక్కరిని విమర్శించేలా చేయటం, అందరినీ క్రిటిసైజ్ చేయటం, మానసికంగా ఇబ్బంది పెట్టడం వాటికి ఇష్టం. ఒక కుటుంబం ప్రేమతో ఉంటే తట్టుకోలేదు ఆ నెగిటివ్ శక్తి. బయట నుంచి వస్తాయి అవి, కాళ్ళు కడుక్కోకుండా రావటం ద్వారా, లేకపోతే రకరకాల వ్యక్తులు కొన్ని అశుభమైన కార్యక్రమాలకు వెళ్ళి కూడా డైరెక్ట్గా అదే బట్టలతో ఇంట్లోకి వచ్చేస్తుంటారు. ఇట్లాంటి వాటి వల్ల ఆ చెడు శక్తులన్నీ వచ్చి ఈ ప్రేమ సంబంధం వల్ల విలువైన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తాయి. అందుకని యూనివర్స్ నియమాలు చాలా ఇంపార్టెంట్. లా ఆఫ్ అట్రాక్షన్ గురువు అనే వ్యక్తి చాలా చాలా పవర్ఫుల్, మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ప్రపంచంలోని. అనంత విశ్వశక్తి డైరెక్ట్గా రాదు, మహానుభావుల్ని గురువుల్ని ఎన్నుకుంటుంది ప్రపంచాన్ని మార్చటానికి, తన జ్ఞానాన్ని ప్రపంచంలోకి వదిలిపెట్టడానికి, ఆ డిప్రెషన్లో ఉన్న వ్యక్తి కొత్త జీవితాన్ని ఇవ్వటానికి, జాబ్ కోసం చాలా టెన్షన్ పడుతున్న వ్యక్తికి అది సులభంగా వచ్చేలా చేయటానికి, కలలు కనే డ్రీమ్ హౌస్, లైఫ్ పార్ట్నర్, ఏదైనా ఎనీథింగ్ సాధ్యం అనమాట. అదే లా ఆఫ్ అట్రాక్షన్. అంటే ఇక్కడ ప్రేమ అనేది ఈ భూమి మీద అన్నిటికన్నా అత్యంత గొప్ప శక్తి. అది అన్ని విషయాలను జయిస్తుంది. ప్రతి దాంట్లో కూడా ఈ సబ్ కాన్షియస్ మనసు మనకి విజయాన్ని అందిస్తుంది. ఆ సబ్ కాన్షియస్ మనసు ద్వారానే ఇంతమంది సైంటిస్టులు, ఇంతమంది మేధావులు, లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు, ఇంకా హీరోలు, సినిమా యాక్టర్స్, ఆ స్పోర్ట్స్లోను, ఇంకా వైద్య రంగంలోను, ఇంకా ఈ ప్రపంచాన్ని అంతరంగంలోకి తీసుకువెళ్లే విధంగా అభివృద్ధి చేయటంలోనూ సబ్ కాన్షియస్ మనసు పాత్ర మాత్రమే ఉంది. ఇప్పుడు వాడుతున్న అన్ని జబ్బులకు మందులు కూడా సబ్ కాన్షియస్ మనసు చెబితేనే తయారు చేశారు, కరెంటుతో సహా. ఇంకా మనం మానవ సంబంధాలకి ఏం వాడుతున్నామో ప్రతిదీ కూడా సబ్ కాన్షియస్ మనసులోంచి వెలుగులోకి వచ్చింది. అలాంటి గొప్ప శక్తి మీలో ఉన్నప్పుడు మీ జీవిత కథను ఎంత ఇష్టంగా రాసుకుంటారు. ఆ శక్తికి చూపించినప్పుడు అది విశ్వంలోకి పంపిస్తుంది. మీకు ఇష్టమైన వాటిని, మీరు ప్రేమించే వాటిని మీ మనసులో నింపుకోండి. గతంలో ఏదైనా తప్పు చేస్తే క్షమాపణలు చెప్పేసి అది కడిగేసేయాలి, క్లీన్ చేసేయాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీ హృదయాన్ని క్లీన్గా ఉంచుకోవాలి, లేదంటే డిసీజెస్ వస్తాయన్నమాట. ఎవరినైనా సరే క్షమించేయాలి పొరపాటు చేస్తే. లోపల కక్షపూరితమైన ఆలోచనలు ఆ శక్తి శరీరాన్ని ఇబ్బంది పెడుతుంది, ఆ శరీరం డిసీజెస్ గురవుతుంది. క్లీన్గా ఉండాలి హృదయం ఎప్పుడు కూడా. మీరు అత్యంత సంపన్నులుగా ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలంటే ఆ హృదయం క్లీన్ అయిపోతే మీరు కోరుకున్న విధంగా డబ్బు వస్తుంది. ఆ నెగటివ్స్ అన్ని క్లీన్ అవుతాయి. ఎవరి మీద మోసపూరితమైన ఆలోచన పెట్టుకోకూడదు, మోసం చేయాలన్న ఆలోచనే రాకూడదు. ప్రేమను మాత్రమే నింపుకోవాలి, ఎవరికి హాని చేయకూడదు. ప్రకృతికి, పంచభూతాలకు, సమస్త జీవరాశులకు దేనికైనా హాని అనేది తలపెట్టకూడదు, ఆ ఆలోచన కూడా రాకూడదు.
అలాంటప్పుడు మీరు దేన్నైనా అనంత విశ్వశక్తి ద్వారా పొందుతారు. మీ మీరు మీ జీవిత ప్రేమ అన్ అనంతమైన శక్తి అనమాట. ఆ జీవితంలో మన ప్రేమ పాత్ర, ఆ శక్తి పాత్ర ఎప్పుడు కూడా గొప్పగా ఉంటుంది. అంటే జీవితం మనకు అన్నీ ఇస్తుంది ఆ శక్తి ద్వారా, సబ్ కాన్షియస్ మనసు ద్వారా. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి. ఆ ఎంపిక చేసుకునే విధానానికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియాలి గురువు ద్వారా. మీరు కోరుకున్నది ఏదైనా సరే వేరే వాళ్ళ దగ్గర ఉందనుకోండి ఆ వస్తువు, అప్రిషియేట్ చేయండి, అభినందనలు తెలపండి, మీరు పొందుతారు సులభంగా. అసూయ చెందకూడదు. హర్షాతిరేకంతో ఆనందాన్ని వెలిబుచ్చాలి. దాని మీద మీరు గాఢమైన ప్రేమను పెంచుకోవాలి, ఇష్టపడాలి మీ దగ్గర నిజంగానే ఉన్నట్టుగా. మీరు కోరుకున్న వాటిని మీరు చూసినప్పుడు అవి కూడా మీతో సమానమైన ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. మీరు ఇష్టాన్ని, ప్రేమను వెలిబుచ్చుతారు కదా. ఒక పువ్వు చాలా సువాసన వస్తుంది, చాలా ప్రేమిస్తారు దాన్ని. అది కూడా మీకు తిరిగి ప్రకంపనలు వెలువరించి ఆ సువాసన మీకు వచ్చేలా చేస్తుంది అనమాట. అంటే మనం గొప్ప శక్తిని కలిగి ఉన్నాం. ఆ శక్తి ద్వారా ఆ పువ్వుని ప్రేమించినప్పుడు ఒక వస్తువైనా కావచ్చు, కార్ అయినా కావచ్చు, హౌస్ అయినా కావచ్చు, లేకపోతే మీరు ఇష్టపడే ఏదైనా కావచ్చు, మీ నుంచి ఆ ప్రేమ ప్రకంపనలు ఆ వస్తువు మీదకి, ఆ వాటి మీదకి వెళ్ళినప్పుడు అవి ప్రకంపిస్తాయి అన్నమాట తిరిగి. అంటే ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా ఆ వస్తువు మీదకి వెళ్తున్నాయి. కేవలం ఈ ప్రపంచం, విశ్వలోకాలన్నీ కూడా ఎనర్జీ ద్వారానే మీకేం కావాలో రా రాసుకుని ఇష్టంగా చక్కగా ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు మీ కోరికలు అనంత విశ్వశక్తిలోకి వెళ్ళి ఆ వస్తువు మీద ఎనర్జీ లెవెల్స్ పడి అది కదలటం మొదలవుతుంది. అది కూడా మీలాగానే మిమ్మల్ని ప్రేమిస్తుంది. ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలని తహతహలాడుతూ ఉంటుంది అనమాట. ఈ రహస్యాలన్నీ తెలియాలి. అనంత విశ్వంలోకి మీరు ఎప్పుడు కూడా తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా మీ కోరికలను నిరంతరం పంపిస్తూనే ఉండాలి. ఎక్కడ రాజీ పడకూడదు. అంటే ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అవ్వాలంటే అనంతమైన ప్రేమను కూడా మనం కూడా నింపుకోవాలి. మీరు చూసే ప్రపంచం కన్నా మీ ఊహలే వాస్తవమైనవి. ఎందుకంటే మీరు చూసే ప్రపంచం మీ ఊహల్లో నుంచే, నమ్మకాల్లో నుంచే వచ్చింది. మీరు నిజమని నమ్మితే తప్ప అది మీ జీవితంలోకి రాదు. మీరు చెప్పే కథ అది మంచిదైనా చెడ్డదైనా అది మీ జీవిత కథ. మీరు అద్భుతమైన జీవితం కోసం అద్భుతంగా రాసుకుంటారా, అద్భుతాన్ని సృష్టిస్తారా, మీరే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్టర్, యాక్టర్ అవుతారా? మీకోసం అన్నప్పుడు మీరు ఎంత అద్భుతంగా రాసుకోవాలి. అది తిరిగి మీకే ఫెయిల్యూర్ రూపంలోనూ విజయవంతం రూపంలోనూ వస్తుంది. దానికి కారణం డైరెక్టర్ మీరే. అది చెడగొడతారా జీవితాన్ని? ఆ చెడ్డ స్నేహితులతో కలిసి చెడు అలవాట్లన్నీ నేర్చుకుని గౌరవం లేకుండా ఉంటారా? విలువైన వ్యక్తులతో ట్రావెల్ చేసి విలువైన జీవితాన్ని, గౌరవప్రదాన్ని పొందుతారా? అన్నీ కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. You are a creator. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ప్రత్యేకంగా బ్లెస్సింగ్ చేస్తున్నాం. Thank you.